Audio Jungle.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్, కాంగ్రెస్.
CM down down, CM down down. జై కేటీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మరి రేవంత్ రెడ్డి, మరి మీరు ఎలా మాట్లాడుతున్నారు? మన తెలంగాణ ఆరాధ్య దైవమైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎన్నో దేశాలతోటి, ఎంతో పెద్ద మహనీయులతోటి మరి చర్చించి మన తెలంగాణ తెచ్చిన మహనీయులు. మరి వారిని మీరు ఇలా మాట్లాడుడు మరి సరి అయింది కాదని మేము అనుకుంటున్నాము. ఆ మాటలు మీరు ఎలా మాట్లాడిరో మీ విజ్ఞతకు వదిలేస్తున్నాము. మరి ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మన రాష్ట్రము ముందు వరుసలుంది. మరి కొట్లాడి తెచ్చిన తెలంగాణని మన అంబేద్కర్ అడుగుజాడల్లో మరి బడు బలహీన వర్గాలకు సరిసమానమైన న్యాయం చేసిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మరి వారు ఆశయాలకు అనుకూలంగానే మీరు ఎలక్షన్ ముందు మరి 420 గ్యారంటీలు మరి ప్రజలకు తెలుసుండి 6 హామీలు ఇచ్చిర్రు. మరి 6 హామీలు 100 రోజులలో అమలు చేస్తా అని చెప్పడం జరిగింది. మరి 100 రోజులు పూర్తి అవుతున్న క్రమంలో మరి మేము ఈ అమలు చేయలేకపోతున్నాము అని మీరు ఒక భయంలో పడి మరి ప్రజలు మమ్మల్ని ఎలా తరిమి కొడతారని ఒక ఆందోళనతో ఉండి మతి కోల్పోయి కూడా మీరు ఒక పెద్ద మనిషి, ఒక గౌరవనీయులు అయిన వయసు పెద్ద, మీ ముంగట మీరు ఎంత వారి ముంగట వారిని అలా విమర్శించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలము ఈరోజు మరి మిమ్మల్ని విమర్శించి మాట్లాడితే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు? మేము అలా మాట్లాడడం మాకు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాకు సంస్కారం సభ్యత నేర్పిన మరి ముఖ్యమంత్రి వర్యులు వారి అడుగుజాడల్ని కూడా మేము ఎన్నంటే ఉండి మరి రాబోయే రోజులల్లా మా బీఆర్ఎస్ పార్టీ ఎన్నంటే ఉండి కూడా మిమ్మల్ని ఎలా అయితే గద్దె దించాలని ఒక సంకల్పంతో కూడా మీరు ఇలా మాట్లాడితేనే మరి చేయగలుగుతాము, చేస్తామని ఈ మన సభలో తెలుపుకోవడం జరుగుతుంది.
దాదాపు 60 రోజులు పూర్తయిన ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్రాన్ని సాధ్యం కాని ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో మేధావులను ఒప్పించి మెప్పించి 14 ఏళ్ళు పోరాటం చేసిన ఘనత మన కేసీఆర్ గారిది. అందరినీ ఒప్పించి మెప్పించి మన తెలంగాణ సాధించుకొని తెలంగాణలో ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క మతానికి అన్ని విధాలుగా కష్టాలు తెచ్చిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా ముఖ్యమంత్రిగా ఉండి మన రాష్ట్రాన్ని 29 రాష్ట్రాల్లో నంబర్ 1గా ఉంచిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. నిన్నటి రోజున దాదాపు రోజులు 100 రోజులు పూర్తయిన కొద్దీ మతి భ్రమిస్తుందా అనేది నా వాక్య తెలుస్తుంది. ఎందుకంటే 60 రోజులన్నిటి డిసెంబర్ 9 అంటే 100 రోజులు అంటే 60 రోజులు పూర్తి అవుతుంది. అసలు సాధ్యాలు కానప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఎదుటి మీద ఒక వాక్యాలు మాట్లాడితే ప్రజలు అందులోకి పోతారని చెప్పి ఆ వాక్యాలు మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రిగా ఉండి ఒక సామాన్య మానవుడు సుధా మాట్లాడు విధానంగా మాట్లాడడం చాలా సిగ్గుసేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక రేవంత్ రెడ్డి గారు ఇలా దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న గొప్ప వ్యక్తి, ఇలా అన్ని వర్గాలకు మెప్పించిన గొప్ప వ్యక్తిని ఆ పదాలు మేము మాట్లాడుతున్నందుకు మాకే సిగ్గు అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నీ అహంకార ధోరణి ప్రజలందరికీ చిన్న నుంచి పెద్దల వరకు విద్యార్థులు, మహిళలు, సోదరులందరూ నిన్నటి రోజున గమనించారు. నీ పతనం దీంతో స్టార్ట్ అవుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా సిరిసిల్ల నడి ఒడ్డున అంబేద్కర్ ముందు సాక్షిగా నీకు చెప్పడం జరుగుతుంది. ఇంకొకసారి గౌరవం నేర్చుకొని ఫలాలను నువ్వు 6 గ్యారెంటీలు కాదు 420 గ్యారెంటీలు ఇచ్చినావు. ఆ గ్యారెంటీల గురించి ఆలోచించాలి కానీ ఎప్పుడు చూడు అల్లుడు కొడుకు ముఖ్యమంత్రి అనే పదాలు బంద్ చేసి నువ్వు రానున్న రోజుల్లో ఇక ఆ పదాలు బంద్ చేసి నేను ఏ విధంగా కేసీఆర్ గారి కన్నా ఇంకా మంచిగా పనులు చేసి ప్రజలు మెప్పుకోరాలని ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు ఇటువంటి మాటలు మాట్లాడదని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.